గుంటూరులో ఆదివారం ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు ఆత్మీయ సమావేశం జరగనుంది. కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కళాధర్, ఇతర ప్రజా సంఘాల ప్రతినిధులు ఆవిష్కరించారు. నగరంలోని ఎన్జీఓ కళ్యాణ మండపంలో జరిగే ఆత్మీయ సమావేశంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పారు.
రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ నియోజకవర్గానికి జరగబోతున్నటువంటి ఎన్నికల్లో ఉద్యోగ, ఉపాధ్యాయ, నిరుద్యోగ, అధ్యాపక, పెన్షనర్లు బలపరిచినటువంటి, అదేవిధంగా ప్రజా సంఘాలు బలపరిచినటువంటి పీడిఎఫ్ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావు గారి ఆత్మీయ సమావేశం ఎల్లుండి అంటే ఇరవై తొమ్మిదో తేదీన మధ్యాహ్నం మూడు గంటలకి ఎన్జిఓ కళ్యాణ మండపంలో జరుగుతుంది. మరి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, నిరుద్యోగులు, వివిధ ప్రజా సంఘాలు, పెన్షనర్లు పెద్ద ఎత్తున కూడా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఇలా ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజల యొక్క వాయిస్ని మండలిలో వినిపించేదానికి సరైనటువంటి వ్యక్తులు లేనటువంటి పరిస్థితిగా ఉంది. మరి రెండు వేల ఏడు నుంచి కూడా సమాజంలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద పూర్తి అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా లక్ష్మణరావు గారు ఉన్నారు. ఈపాటికే వారు ఏ విధమైనటువంటి ప్రజాసేవలో ఉన్నారనేది అందరికీ తెలిసిన విషయమే. మరి వారి అభ్యర్థిత్వాన్ని బలపరిచే వారు అందరూ కూడా రేపు పెద్ద ఎత్తున ఈ సదస్సులో
పీడిఎఫ్ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావు గారు ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నారు. దానిలో ప్రజా సంఘాల నాయకులు, అదే గ్రాడ్యుయేట్స్ అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా పీడిఎఫ్ అభ్యర్థులు మండలికి వన్నె తెచ్చిన వ్యక్తులు. వాళ్ళలో పీడిఎఫ్ అభ్యర్థిగా కెఎస్ లక్ష్మణరావు గారు అనేక సంవత్సరాలుగా ఎమ్మెల్సీగా సేవలు అందిస్తూ ప్రజా సమస్యల్ని తన గొంతుగా వినిపిస్తూ వాళ్ళ సమస్యల పరిష్కారంలో భాగస్వాములు అవుతున్నారు. కాబట్టి తిరిగి ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారిని గెలిపించుకుంటే మన సమస్యల పరిష్కారానికి ఒక వేదిక దొరుకుతుంది. అందుకని నిరుద్యోగ యువకులు, అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ అందరూ, ఉపాధ్యాయులు వీళ్ళందరూ బలపరిచి తిరిగి ఆయన్ని ఎన్నుకోవాలని, అదే ఆత్మీయ సమ్మేళనంలో.
గెలిపించాలని కోరుతూ ఇక్కడ ప్రజా సంఘాలందరితో పాటు Andhra Pradesh medical and sales representatives union కూడా మద్దతు తెలుపుతా ఉన్నాము. మా మెడికల్ రిప్రజెంటేటివ్స్ కి వచ్చిన ప్రతి సమస్యలో అండగా నిలుస్తున్నటువంటి వ్యక్తిగా గత పదిహేను సంవత్సరాల నుంచి మెడికల్ రిప్రజెంటేటివ్ చేస్తున్నటువంటి ప్రతి పోరాటాల్లో మాకు అండదండగా నిలుస్తున్నటువంటి వ్యక్తి కెఎస్ లక్ష్మణరావు గారు. లక్ష్మణరావు గారు ప్రజా పోరాటాల్లో ముందుంటారన్న విషయం ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలకు కానీ, ఉపాధ్యాయ సంఘాలకు కానీ, కార్మిక సంఘాలకు కానీ అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి లక్ష్మణరావు గారికి మద్దతు తెలుపుతూ రేపు ఆదివారం ఇరవై తొమ్మిదో తారీఖు జరగబోయేటటువంటి ఈ ఆత్మీయ సమావేశానికి
గుంటూరులో ఛాంబర్ ఆఫ్ కామర్స్ పాలకవర్గ ఎన్నికలు ఉత్కంఠంగా జరుగుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా అధ్యక్ష పదవితో పాటు పాలకవర్గానికి తీవ్రమైన పోటీ నెలకొంది. ఇప్పటివరకు ఆతుకూరి ఆంజనేయులు ముప్పై రెండు సార్లు ఏకగ్రీవంగా అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. గతంలో ఒకసారి ఎన్నికలు జరగనప్పటికీ ఆయనే అధ్యక్ష పదవిని చేపట్టారు. అయితే ప్రస్తుతం ఆతుకూరి ఆంజనేయులు ఎన్నికల బరిలో లేకపోవడంతో అధ్యక్ష పదవికి తీవ్రమైన పోటీ నెలకొంది. రంగా బాలకృష్ణ, ఏల్చూరి వెంకటేశ్వర్లు అధ్యక్ష పదవికి పోటీలో నిలిచారు. అదేవిధంగా ఉపాధ్యక్షులు, కార్యదర్శులతో పాటు పాలకవర్గ సభ్యులకు ఎన్నికలు నిర్వహిస్తున్నారు. గుంటూరులో దాదాపు మూడు వేల మందికి పైగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ లో సభ్యత్వం కలిగి ఉన్నారు. సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ నిర్వహించారు. పోలింగ్ ముగిసిన అనంతరం కౌంటింగ్ చేపట్టారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ పాలక వర్గానికి పోటాపోటీగా ఎన్నికలు నిర్వహించారు.
అధికారులు తమ విధుల్ని సక్రమంగా నిర్వర్తిస్తూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని ఎంపీపీ షేక్ నర్గీస్ తెలిపారు. శనివారం ఫిరంగిపురం మండల పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఎంపీడీఓ వెంకటేశ్వరరావు మాట్లాడారు. పంచాయతీ కార్యదర్శులు, మండల అన్ని శాఖల అధికారులు సమావేశానికి తప్పకుండా హాజరవ్వాలని తెలియజేశారు. హాజరు కాని వారికి మెమోలు జారీ చేస్తామని అన్నారు. సమావేశంలో ఆయా శాఖల అధికారులు ప్రగతి నివేదికను చదివి వినిపించారు. కార్యక్రమంలో సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు.
మరియు ఈ ప్రస్తుతం మన రాష్ట్రంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన వన్ పాయింట్ శాంక్షన్ అయింది. అందులో ఏడు వందల ఇరవై ఆరు కోట్లు మంజూరైంది. ఈ స్కీము
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఈ మండలానికి వచ్చిన ఇది రెండవ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పోయిన సర్వసభ్య సమావేశం అక్టోబర్ మూడో తారీఖు జరిగింది. కాబట్టి నేను ఆ రోజు వేరే ప్రోగ్రాం ఉండడం వల్ల, ట్రైనింగ్ ఉండడం వల్ల రాలేకపోయాను. ఆ రోజు మేడం గారు మన ఏదో గారు కండక్ట్ చేయడం జరిగింది. ఇది సెకండ్ జనరల్ బాడీ అండి. మనం ఈ జనరల్ బాడీ అనేది ఒక స్టాట్యూటరీ ఐటమ్ అనేది మీకు తెలుసు. ఆ మండల ఆఫీసు ఖచ్చితంగా దీన్ని అటెండ్ అవ్వాలి. అవ్వని వాళ్ళకి ఈ రోజు మెమోలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికైనా ఫోన్ చేసి చెప్పండి ఎవరో కావాలంటే. జనరల్ బాడీ అనేది మనం పెట్టుకునేది దేనికి? ప్రతి మూడు ఒకసారి పెడతాం. ఇది ఎందుకు పెడతాము? గ్రామాల్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, డిపార్ట్మెంట్ వారీగా మనం రివ్యూ చేసుకోవడం కోసం పెట్టినప్పుడు మండలాల సమస్యలు ఉండాలి కదా. అలాగే మండలాల ఉంటే కవర్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనం ఈ మూడు నెలల్లో ఆ మండలంలో జరిగిన అభివృద్ధి అభివృద్ధి మరియు సంక్షేమంపై ఈ ఈ మీటింగ్ ఈ మండల సర్వసభ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి. అందరూ ఎంపీటీసీలు, గౌరవ ఎంపీటీసీలు, సర్పంచులు, మన మేడం గారి అధ్యక్షతన ఈ రోజు మండల పరిషత్ అభివృద్ధి అధికారి, మండల పరిషత్ అధ్యక్షులు వారి.
సంక్రాంతి వచ్చిందంటే పిండి వంటలపై మక్కువ ఎక్కువ చూపుతారు. అందులో ముఖ్యంగా బెల్లంతో తయారు చేసే పిండి వంటల్ని ఎంచుకుంటారు. అటువంటి నాణ్యమైన బెల్లం కోసం దుగ్గిరాల మండలంలోని శృంగారపురం వెళ్లవలసిందే. గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా శృంగారపురం పెదపాలెం మార్గం మధ్యలో ఉన్న రహదారి పక్కనే ఈ బెల్లాన్ని నెల రోజుల పాటు తయారు చేస్తుంటారు.
గతంలో శృంగారపురంలో ముప్పై బెల్లం కసర్లు ఉండేవని, అలాగే నేడు దిగుబడి లేకపోవడంతో మూడు కసరులకే పరిమితమైందని గ్రామానికి చెందిన పెందుర్తి రవికాంత్ తెలియజేశారు. రోజుకి ఇరవై ఐదు బుట్లను తయారు చేసి బుట్టకు ముప్పై ఐదు పాయింట్ ఆరు వందల గ్రాముల చొప్పున తూకం ఉంటుందని చెప్పారు. ఎక్కువగా పరిసర గ్రామాల నుంచి కాకుండా ఇతర జిల్లాలు, రాష్ట్రాల నుంచి వచ్చి తమ బెల్లాన్ని కొనుగోలు చేస్తారని రవికాంత్ తెలిపారు.
నా పేరు పెందుర్తి రవికాంత్, మాది శృంగారపురం, దుగ్గిరాల మండలం, గుంటూరు జిల్లా. మేము పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఈ క్రషర్ శృంగారపురం గ్రామంలో రన్ చేయబడుతుంది సార్. గతంలో మా తాతగారు అయినటువంటి పెందుర్తి సుబ్బారావు గారు, తర్వాత పెందుర్తి వెంకటేశ్వరరావు గారు, ఇప్పుడు పెందుర్తి రవికాంత్ నేను రన్ చేస్తున్నాను సార్. ఇది ఎన్నో ఒడిదుడుకులతో రన్ అవుతుంది. కానీ వినియోగదారుడికి నాణ్యమైన బెల్లము, మంచి బెల్లము, ఒరిజినల్ కల్తీ లేని బెల్లం అందించాలన్న నిర్ణయంతో దీన్ని ఎన్నో కష్టాలు పడినా కానీ వినియోగదారుడికి అందించాలన్న ఉద్దేశంతో ఎంతో వ్యయప్రయాసాలని వ్యయ ఖర్చులతో భరించైనా కానీ మంచి నాణ్యమైన బెల్లం అందించాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఇవ్వాలన్న ఉద్దేశంతో బెల్లం తయారు చేస్తున్నాము. ఇది బుట్ట ముప్పై మూడు ఆరు వందల కేజీలు ఉంటుందండి. బాక్స్ వచ్చేసరికి ఇరవై రెండు కేజీలు. కేజీ బెల్లం నూట ముప్పై రూపాయలు ఉంటుంది. ఇది ప్రతి వినియోగదారుడి సంక్రాంతికి నాణ్యమైన బెల్లాన్నే మాత్రమే వినియోగించుకోవాలి. కల్తీ దయచేసి బయట మార్కెట్లలో, షాపుల్లో కానీ దొరికే కల్తీ బెల్లం వాడవాకండి. దానివల్ల మీరు అనలో ముప్పై పైన కసర్లు ఉండేవి. అలాంటిది ఇవాళ గిట్టుబాటు కాక మూడు కసర్లు మాత్రమే రన్ అవుతున్నాయి. వినియోగదారుడికేమో ఈ బెల్లం అధిక రేటులాగా అనిపిస్తుంది, మాకేమో గిట్టుబాటు కాకుండా ఉంటుంది. ఒరిజినల్గా బెల్లం కావాలి అనుకున్న వాళ్ళకి దానికి తగిన రేటు పెట్టగలిగితేనే మేము కూడా తయారు చేయగలుగుతామండి. ఒకటి మ్యాన్ పవర్ ఒకటి బాగా తగ్గిపోయిందండి. ప్రతి ఒక్కరూ కష్టపడే తత్వం నుంచి కొద్దిగా సుఖపడే తత్వంకి వచ్చారు. అంటే వారిని నేను ఇంకో రకంగా అవహేళన. మా దగ్గర కష దగ్గర ప్రతి కషలకి ముప్పై ఐదు మంది మాత్రం తయారు చేస్తాం. అదే కల్తీ బెల్లానికైతే నలుగురు మనుషులతో మీకు వంద బుట్టలు తయారవుతుంది. మేము ముప్పై ఐదు మంది ఇరవై ఐదు బుట్టలు మాత్రమే తయారు చేస్తాం.
మేము ఆస్ట్రేలియాలో ఉంటామండి. మేము ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఇండియా వస్తాము. సో మేము తప్పకుండా ఇక్కడికి వచ్చి ఈ ఆర్గానిక్ బెల్లం అనేది కొనుక్కుని వెళ్తాం. మాకు వరకే కాదు, మా చుట్టాలకి, మా ఫ్రెండ్స్ అందరికి కూడా సరిపడా పట్టుకెళ్తాం. ఎందుకంటే ఇక్కడ కల్తీ లేకుండా మన కళ్ళెదురుగానే మనం చూడొచ్చు ఈ ప్రాసెస్ మొత్తం. ఫ్రమ్ the scratch వాళ్ళు జ్యూస్ తీసిన దగ్గర నుండి దాన్ని కాసి అచ్చులు పోయడం దగ్గర నుండి. సో క్వాలిటీ అనేది ఏ దోకా ఉండదు. కొంచెం రేట్ ఎక్కువైనా కానీ మేము హెల్త్ పర్పస్ పరంగా దీన్ని తీసుకెళ్తాం ఎవ్రీ ఇయర్ కంపల్సరీ.
దుగ్గిరాల మండలంలోని రైతులందరూ రైతు సేవా కేంద్రం వద్ద పంట నమోదు చేసుకోవాలని మండల వ్యవసాయ అధికారిని పి శిరీష తెలిపారు. శనివారం ఈ విషయంపై వివరాలు వెల్లడించారు.
దుగ్గిరాల మండలంలోని రైతు సోదరులందరికీ విజ్ఞప్తి. మనం ఆల్రెడీ మీరందరూ కూడా మొక్కజొన్న, జొన్న, పెసర ఈ పంటలు వేస్తున్నారు. పంట వేసినటువంటి ప్రతి ఒక్క రైతు కూడా మీ సంబంధిత రైతు సేవా కేంద్రంలో పంట నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే పంట నమోదు చేయించుకున్న చేయించుకొని డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కూడా మనకి క్రాప్ ఇన్సూరెన్స్కి, పంటల బీమా పథకానికి టైం ఉన్నందున మీరందరూ కూడా క్రాప్ ఇన్సూరెన్స్ చేయించుకోవాల్సిందిగా కోరటం అవుతుంది. ఈ క్రాప్ ఇన్సూరెన్స్కి వచ్చేసి కామన్ సర్వీస్ సెంటర్లో ఈ క్రాప్ ఇన్సూరెన్స్ చేస్తారు. దానికి కావాల్సినటువంటి ఆధారు, మీ పొలం పాస్బుక్ ఇవన్నీ తీసుకొని మీరు ఎంత విస్తీర్ణం అయితే వేసున్నారో అంత విస్తీర్ణానికి ఎకరాకు మొక్కజొన్నకి నూట పద్నాలుగు రూపాయలు చొప్పున, జొన్న అయితే నలభై ఎనిమిది రూపాయలు, పెసర అయితే నలభై ఐదు రూపాయలు చెల్లించి ఇన్సూరెన్స్ తీసుకోవాల్సిందిగా కోరడం అయింది. అలాగే రైతులకి కావాల్సినటువంటి ఇప్పుడు అందరూ కూడా మొదటి దఫా ఎరువులు వేయడానికి సిద్ధపడుతున్నందున రైతులకు కావాల్సినటువంటి యూరియా, డిఏపిని అందుబాటులో ఉంచడం జరిగింది. కావాల్సిన రైతులు మీరు దగ్గరలోని సొసైటీల ద్వారా కానీ దుగ్గిరాల యార్డ్లో కానీ ఎరువులు అందుబాటులో ఉంచడం జరిగింది కాబట్టి తీసుకోవాలి.
హిందూ ధర్మంపై అసత్య ప్రచారాలు మానుకోవాలని గుంటూరు హిందూ ధర్మ ప్రచార సమితి మెంబర్ వేణుగోపాల్ తెలిపారు. శనివారం పెనుమాక సూర్య దేవాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు కూడా హిందూ ధర్మాన్ని ద్వేషించే విధంగా మాట్లాడుతున్నారని, ఏదో ఒక లబ్ధి పొందాలని గొప్పగా ఫీల్ అవుతున్నారని చెప్పారు. హిందూ ధర్మం మీద అసత్య ఆరోపణలు చేస్తేనే వారు వెలుగులోకి వస్తారని, ఈ విధమైన చర్యలకి పాల్పడుతున్నారని తెలియజేశారు. హిందూ ధర్మానికి ఎటువంటి ఆటంకం కలిగినా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని హెచ్చరించారు.
హిందూ దేవాలయమైనటువంటి ఇంత గొప్ప పుణ్యక్షేత్రమైనటువంటి ఈ క్షేత్రాన్ని గురించి సోషల్ మీడియాలో, పేపర్లలో, ఇతర మెసేజ్ల ద్వారా కానివ్వండి, వాట్సాప్ల ద్వారా కానివ్వండి జరుగుతున్నటువంటి అన్యమతస్తుల ప్రచారాన్ని ఖండిస్తున్నాం. ఏదో పంచాయతీ భూములు, రోడ్లు ఆక్యుపై చేసి గుడి కట్టారు అనేటువంటి తప్పుడు ప్రచారాన్ని ఈ సందర్భంగా ఖండిస్తున్నాం. మేము పేపర్లలో, వాట్సాప్ మీడియాల ద్వారా చూసి వచ్చి ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం అనేది, ఈ ఒక్క ఏదైతే మేము చూస్తున్నటువంటి ఈ సమాచారం బయట ఉన్నదో ఆ యొక్క సమాచార వాళ్ళు ప్రచారం చేస్తున్న దుష్ప్రచారాన్ని మొత్తాన్ని ఈ సందర్భంగా మేము ఖండిస్తున్నాం. ఈ గుడి కానివ్వండి, ఈ క్షేత్రం కానివ్వండి, ఒక్క అంగుళం కూడా పంచాయతీ భూములు కానీ, వేరే వాళ్ళ భూములు కానీ, పంచాయతీ రోడ్లు కానీ ఆక్యుపై చేసుకోలేదు. మేము చాలా స్పష్టంగా చూసి మాట్లాడుతున్నాము. ఇంకా ఏదైనా ఉంటే తర్వాత సమాధానం చెప్తారు. అయితే.
ఈరోజు ఇక్కడ సమావేశమైన ముఖ్య కారణం ఏంటంటే, డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు ఆంధ్రజ్యోతి పేపర్లో ఇక్కడ ఉన్న ఈ భవ్యమైన వైష్ణవ దివ్యక్షేత్రానికి ఎటువంటి అనుమతులు లేదా ఎటువంటి పర్మిషన్లు లేవు, అలాగే మున్సిప పంచాయతీ రోడ్డును ఆక్రమించి దీన్ని కట్టారు అని ఒక ఆరోపణతో పేపర్ క్లిప్పింగ్ ఒకటి చూడటం జరిగింది. అయితే ఇంతవరకు కోర్టు నుంచి క్షేత్రానికి కానీ మాకు కానీ ఎటువంటి సమన్లు ఎటువంటి ఇది రాలేదు. కాబట్టి దాని గురించి మేము ప్రస్తుతానికి లీగల్ గా ఏం చేయాలి అనేది లాయర్లను సంప్రదిస్తున్నాము. అయితే పత్రికా ముఖంగా, మీడియా వారి ముఖంగా మేము ఎవరైతే హిందూ ద్వేషులు ఉన్నారో, హిందూ మతం యొక్క పతనాన్ని కోరుకుంటున్నారో వారందరినీ హెచ్చరించేది ఏంటంటే, మీరు చేసే ఈ రకమైన అవమానకరమైన రీతి ఇది మేము ఖచ్చితంగా ప్రతిదానికి సమాధానం చెప్తాము అని, ఏదన్నా ఉంటే ఖచ్చితంగా కోర్టులో ఉంటుంది కానీ కోర్టు నుంచి మాకు సమన్లు కూడా ఎటువంటివి రాకుండా పేపర్లలో, సోషల్ మీడియాలో.
ఈ క్షేత్రం గురించి సోషల్ అంటే సామాజిక మాధ్యమాల్లో వస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని విని తెలుసుకొని మిత్రుల ద్వారా దీని మీద స్పందించి ఇక్కడ ఖండన ఇవ్వడానికి రావడం జరిగింది. రెండో అంశం ఏంటంటే, ఎవరైతే హిందూ మత ద్వేషులు ఉన్నారో దేశాన్ని రకరకాలుగా అంటే సెక్యులరిజం పేరుతో ఎక్కడా లేని సెక్యులరిజం హిందూ ధర్మంలోనే ఉంది. వాళ్ళ సైడ్ వచ్చేసరికి సెక్యులరిజం అంటున్నారు, ఇక్కడికి వచ్చేసరికి ఏమో అన్యమతం అంటున్నారు. దీన్ని ఖండించడానికే ఎక్కడో మూలలు ఉన్నటువంటి తపస్సు చేసుకున్నటువంటి కాషాయం భరతులు సాధువులు కూడా ఈ మధ్య బయటకు రావటం, ధర్మం గురించి మాట్లాడటం మీరు చూస్తూనే ఉన్నారు. రాను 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 ఇదంతా ఎక్కువైపోతుంది. ఈ భావజాలం హిందూ ధర్మానికి ద్వేషం పెరిగిపోతూ ఉంది. ఈ ద్వేషించే ద్వేషులందరికీ ఒకటే సమాధానం, మీరు ఎంత తీవ్ర స్థాయిలో చేస్తారో దానికి రెట్టింపు స్థాయిలో ధర్మాన్ని మేము భద్రపరుచుకుని రక్షించుకునే భాగంలోగా ఏ విధమైన చర్యలు తీసుకోవాలో దానికి అవసరమైనటువంటి చర్యలన్నీ కూడా మేము చేపట్టడం జరుగుతుంది. దయచేసి బుద్ధి దగ్గర పెట్టుకొని మీరు ఏ నిర్ణయం ఏ చర్యలు తీసినా వాటన్నిటిని
మంగళగిరి పట్టణ పోలీసులు హెల్మెట్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. హెల్మెట్ లేకపోతే జరిగే ప్రమాదాల గురించి వివరిస్తూ బైక్ ర్యాలీని చేపట్టారు. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి అంటూ వినూత్న రీతిలో అవగాహన కార్యక్రమం చేపట్టారు. పోలీసులు హెల్మెట్ ధరించి ఈ బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. ప్రజలకు అర్థమయ్యే రీతిలో హెల్మెట్ లేకపోతే జరిగే ప్రమాదాలని మరియు కుటుంబంలో ఎంత బాధపడతారు అనే విషయాలని ఈ ర్యాలీ రూపంలో సీఐ వినోద్ కుమార్ తెలియజేశారు. కుటుంబంలో ఏదైనా ప్రమాదం జరిగితే కుటుంబం మొత్తం బాధపడుతుంది. వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించండి, కార్ డ్రైవ్ చేసేవారు సీట్ బెల్ట్ ధరించండి అని సీఐ వివరించారు. కార్యక్రమంలో పట్టణ సీఐ వినోద్ కుమార్, ఎస్ఐ రవీంద్ర నాయక్ తదితర సిబ్బంది పాల్గొన్నారు.
సూచన: హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి. హెల్మెట్ లేకుండా మోటార్ సైకిల్ నడపడం నేరం మరియు ప్రమాదకరం. వేగం వద్దు, ప్రాణం ముద్దు. అతివేగం ప్రమాద ప్రాణాపాయ స్థితి నుండి బయటపడండి. చిన్నపిల్లలకు వాహనాలు నడుపుటకు ఇవ్వడం చట్టరీత్యా నేరం మరియు వారి ప్రాణాలకు, ఇతరుల ప్రాణాలకు ప్రమాదకరం. మద్యం సేవించి వాహనాలు నడపవద్దు. మద్యం సేవించి వాహనాలు నడపడం ప్రమాదకరం. సీటు బెల్ట్ను విధిగా ధరించండి. ప్రమాద సమయంలో ప్రాణాపాయ స్థితి నుండి బయటపడండి. చిన్నపిల్లలకు వాహనాలు నడుపుటకు ఇవ్వడం చట్టరీత్యా నేరం మరియు వారి ప్రాణాలకు, ఇతరుల ప్రాణాలకు ప్రమాదకరం.
అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో మన దేశంలో ఈ రోడ్డు ప్రమాదాల్లో మరణ మరణాలు ఎక్కువగా సంబంధిస్తు సంభవిస్తున్నాయి. దీనికి సంబంధించి అనాలిసిస్ లో ఎక్కువ శాతం ఈ హెల్మెట్ లేకపోవడం వల్ల ఎవరైతే మోటార్ సైకిల్ పై ప్రయాణం చేసి ప్రమాదానికి గురవుతారో వారు హెల్మెట్ లేకపోవడం వల్ల తలకి బలమైన గాయాలు తగిలి ఆ కారణం చేత మరణం ఎక్కువ శాతం కేసుల్లో సంభవిస్తుందని చెప్పి గుర్తించడం జరిగింది. దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మా పోలీస్ డిపార్ట్మెంట్, గౌరవ న్యాయశాఖ వారు అందరూ కూడా ఈ మరణాల శాతాన్ని యాక్సిడెంట్లో తగ్గించి ఈ విధంగా ప్రాణాలు ప్రజల ప్రాణాలు కాపాడే విధంగా వివిధ కార్యక్రమాలు నిర్వర్తించాలని ఒక కార్యాచరణ రూపొందించడం జరిగింది. అందులో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రజల్లో మొదటగా అవగాహన కల్పించాలని, దానిపైన హెల్మెట్స్ హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేయడం వల్ల ప్రమాద సమయంలో తలకి దెబ్బ తగిలే అవకాశం తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ప్రమాద సమయంలో ప్రాణాలు కోల్పోయే అవకాశం కూడా తక్కువగా ఉంటుందని చెప్పేసి ప్రజల్లో హెల్మెట్ పైన, అదేవిధంగా సీట్ బెల్ట్ ధరించడం పైన కూడా అవగాహన కల్పించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్ లో పరిధిలో మన పట్టణంలో సుమారు వంద మంది యువకుల సహాయంతో హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీని కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా మన పట్టణానికి సంబంధించిన యువకులు పాల్గొని వారు కూడా ప్రజల అవగాహన కల్పించేందుకు కూడా ప్రయత్నించినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ప్రజలకు మరొకసారి పోలీసు వారి తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు మోటార్ సైకిల్ పై ప్రయాణించేటప్పుడు హెల్మెట్లు, అదేవిధంగా కారుల్లో ఇతర వాహనాల్లో ప్రయాణించినప్పుడు సీటు బెల్ట్లు తప్పనిసరిగా ధరించి అనుకోని సందర్భంలో ప్రమాదాలు జరిగితే.
వంగవీటి మోహనరంగ ముప్పై ఆరు వర్ధంతి సందర్భంగా తాడేపల్లి మణిపాల్ హాస్పిటల్ వద్ద మహానాడు సుందరి నగర్కి చెందిన రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో వంగవీటి మోహనరంగ వర్ధంతి కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రంగ తనయుడు వంగవీటి రాధా పాల్గొని రంగ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వెయ్యి మంది పేదలకి అన్నదానం చేపట్టారు.
విఎం రంగా గారు, జోహార్ విఎం రంగా గారు పెట్టాలి.
మండలి సహకారంతో గత ముప్పై ఆరు సంవత్సరాలుగా ఉండవల్లి సెంటర్లో రంగాగారి వర్ధంతి సందర్భంగా రంగా రంగాగారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. అసలుకి ఉండవల్లి సెంటర్కి ఉండవల్లి సెంటర్ అంటే ఎవరికైనా గుర్తొచ్చేది రంగాగారి విగ్రహం మాత్రమే. ఉండవల్లి గ్రామం అంటే ఉండవల్లి గ్రామం అంటే ఎవరికైనా గుర్తొచ్చేది రంగాగారి విగ్రహం మాత్రమే. అటువంటి ఉండవల్లికి ఉండవల్లి గ్రామానికి ఆత్మగౌరవంగా మేము భావించే రంగాగారి విగ్రహాన్ని మళ్ళా వచ్చే వర్ధంతి లోపు ఇక్కడ ఏర్పాటు చేయాలని మేమందరం గట్టిగా నిర్ణయించుకోవడం జరిగింది. అలానే రంగాగారి వర్ధంతి సందర్భంగా రాధారంగా మిత్రమండలి సందర్భంగా ఈ ఏర్పాట్లు చేస్తున్న పోతురాజు గారికి, హరిబాబు గారికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. రంగా గారు ఏ ఒక్క వర్గానికి చెందిన వ్యక్తి కాదు. ఏ
వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి. వంగవీటి మోహన్ రంగా గారు ఇరవై నాలుగు గంటల్లో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా నియమితులయ్యేటువంటి పరిస్థితుల్లో ఆయన్ని ఫ్యాక్షన్ టీము ఆయన్ని మర్డర్ చేశారు. లేకపోతే ఈరోజు ఆయన ముఖ్యమంత్రిగా ఉండేవాడు ఆంధ్రప్రదేశ్కి. దురదృష్టం. అయితే ఈ రోజు చెప్పాలంటే రంగా గారు ముప్పై ఆరు సంవత్సరాలు అయినా కూడా మర్డర్ జరిగి ఈ రోజు కూడా ఆయనకి కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అంటే అదే కాకుండా కర్నూలుకు కూడా దళిత సీఎం అయినటువంటి దామోదర్ సంజీవ్ గారి పేరు కూడా పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. వంగవీటి రాధాకృష్ణ గారికి మంత్రి.
తాడేపల్లి ప్రాంత రాధారంగ మిత్రమండలి, అదేవిధంగా ముఖ్యంగా సుందరనగరం మహానాడు ప్రాంత రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో మన ప్రీతమ నాయకుడు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఆరవ వర్ధంతి కార్యక్రమాలు చాలా ఘనంగా పకడ్బందీగా చేశారు. ముందుగా కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మరి ముఖ్యంగా ముఖ్య అతిథిగా మన రాధాబాబు గారు వచ్చారు. రాధాబాబు గారు ఉదయం నుంచి సాయంత్రం ఉన్నా కూడా పిల్లలు జనమంటాం ఆధార విషయం కాదు. రంగా గారు అంటే తాడేపల్లి ప్రాంతానికి ఒక గొప్ప అండ. నేను ఎనభై ఎనిమిది నుంచి ఈ ఊర్లో ఉంటున్నాను. ఆయన పది పదిలో ఐదుగురు ఐదుగురు ఇక్కడ కులాలకు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కడపలో చికిత్స పొందుతున్న ఎంపీడీఓ జవహర్ బాబుని పరామర్శించిన డిప్యూటీ సీఎం, అధికారులపై దాడులు చేస్తే తోలు తీస్తామని పవన్ కళ్యాణ్ హెచ్చరిక. రేషన్ బియ్యం మాఫియా విషయంలో తనపై తప్పుడు ప్రచారం, అధికారుల దర్యాప్తు కంటే ముందుగానే సోషల్ మీడియాలో రచ్చ చేస్తున్నారు, మాజీ మంత్రి పేర్ని నాని వ్యాఖ్యలు. ఈ ఏడాదిలో తొమ్మిది వందల పదహారు సైబర్ క్రైమ్ కేసులు నమోదు, పన్నెండు వందల ఇరవై తొమ్మిది కోట్లు కొట్టేసిన సైబర్ నేరగాళ్లు, డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రకటన. విజయవాడలో వైభవంగా ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు, మాతృభాషను భావితరాలకు పదిలం చేయాలని వక్తల సూచన. విలీన గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకి కృషి, ఇప్పటికే ముప్పై ఐదు కోట్లతో అభివృద్ధి పనులు పూర్తి చేశాం, ఎమ్మెల్యే రామాంజనేయులు వెల్లడి. గుంటూరులో ఉత్సాహంగా మాస్టర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలు, వయసుతో పని లేకుండా సత్తా చాటిన క్రీడాకారులు, అభినందించిన ప్రముఖులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.